Hello hi, welcome to Kalyani kitchen. ఇవాళ వీడియోలో ఒక మంచి హెల్తీ అండ్ వెయిట్ లాస్ రెసిపీని చూపించబోతున్నాను. అండ్ అలాగే ఈ రెసిపీకి ఒక్క చుక్క ఆయిల్ కూడా యూజ్ చేయకుండా చేశాను. మరి ఈ రెసిపీ డీటెయిల్స్ ఏంటో చూసేద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా డౌ ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో 1.25 కప్పు వరకు గోధుమ పిండి యాడ్ చేసుకొని 1/4 టీ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేసి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. నేను మోమోస్ ప్రిపేర్ చేస్తున్నా అని చెప్పగానే మా పాప నేను చేస్తానమ్మా అంటూ ముందుకొచ్చింది. అందుకోసం నేను ఇక్కడ డౌ ప్రిపేర్ చేపిస్తున్నా. మీకు ఇక్కడ పిండి మిక్స్ చేస్తున్నప్పుడు వీడియో డిస్టర్బింగ్గా ఉంటే I'm sorry. ఇలా పిండిని సాఫ్ట్గా మిక్స్ చేసుకొని 10 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మోమోస్ స్టఫ్ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో 1 కప్పు వరకు క్యాబేజ్ తురుము, హాఫ్ కప్ వరకు క్యారెట్ తురుము, అలాగే 2 రెబ్బలు కరివేపాకు తరుగు, అలాగే కొంచెం కొత్తిమీర తరుగు కూడా యాడ్ చేసి 2 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, చిటికెడు చాట్ మసాలా, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు గోధుమ పిండి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ స్టఫ్ని ప్రిపేర్ చేసుకోండి. లేదంటే ఇందులో సాల్ట్ యాడ్ చేయడం వల్ల క్యాబేజ్లోని వాటర్ అంతా సపరేట్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ముందుగా డౌ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పిండి ముద్దను తీసుకొని చేతి మణికట్టుతోటి ప్రెస్ చేసుకుంటూ మర్దన చేసుకోవాలి. అలాగే వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న బాల్స్లా కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. నేను హెల్తీగా తినడం కోసం ఇక్కడ గోధుమ పిండిని తీసుకున్నాను. మీరు మైదాతో కూడా ఈ మోమోస్ చేసుకోవచ్చు. అలాగే మీకు నచ్చిన స్టఫ్ తోటి కూడా స్టఫ్ చేసుకోవచ్చు. ఇలా చిన్న బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను మోమోస్ స్టీమ్ కోసం చిల్లుల గిన్నె తీసుకొని ఆయిల్ అప్లై చేశాను. ఇక్కడ నేను రెసిపీలో ఎక్కడా ఆయిల్ యూజ్ చేయట్లేదు. చిల్లుల గిన్నెకు మాత్రమే ఆయిల్ అప్లై చేసుకున్నాను. అది కూడా మోమోస్ అంటకుండా ఈజీగా సపరేట్ అవ్వడానికి. ఇప్పుడు ముందుగా చిన్నగా చేసి పెట్టుకున్న చపాతీ ముద్దలను తీసుకొని ఒక్కొక్కటిగా చపాతీ కర్ర సహాయంతో చిట్టి పూరిలాగా ఒత్తుకోవాలి. మరీ పల్చగా ఒత్తకూడదు, మరీ మందంగా కూడా ఒత్తుకోకూడదు. తర్వాత ఇలా చేసి పెట్టుకున్న రేకును చేతిలోకి తీసుకొని ఇందులో 1 స్పూన్ వరకు స్టఫ్ని యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మోమోస్ షేప్లో ఒత్తుకోవాలి. మోమోస్ షేప్ అంటే రౌండ్గానే ఉండక్కర్లేదండి, మీకు నచ్చిన షేప్లో మీకు వచ్చే షేప్లో కూడా ఒత్తుకోవచ్చు. మీరు కనుక పిండి ముద్దను మరీ పల్చగా ఒత్తుకున్నట్టయితే మీరు ఈ మోమోస్ని ఒత్తుతున్నప్పుడే ఈ స్టఫ్ అంతా బయటకు వచ్చేస్తుంది. నేను ఇక్కడ వెజ్ మోమోస్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి వెజిటేబుల్స్ అన్ని యూజ్ చేశాను. మీకు కనుక చికెన్ లేదా పనీర్ మోమోస్ అలా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ముందుగా మీరు చికెన్ లేదా పనీర్ని కర్రీ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా మోమోస్లా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇక్కడ నేను క్యాబేజ్ని ముందుగా ఫ్రై చేసి తీసుకోలేదు కాబట్టి కొంచెం ఉడికిన తర్వాత కూడా క్యాబేజ్ స్మెల్ వస్తుంది. మీరు క్యాబేజ్ హెవీ స్మెల్తో తినలేరు అనుకుంటే ముందుగా ఫ్రై చేసి స్టఫ్ చేసుకోవచ్చు. మీరు అన్ని మోమోస్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా చిల్లుల గిన్నె మీద పెట్టుకొని ఆవిరి మీద 15 టు 20 మినిట్స్ ఉడికించుకోవాలి. నేను ఇక్కడ అడుగు మందంగా ఉన్న గిన్నెలో వాటర్ యాడ్ చేసి స్టీమ్ చేసుకుంటున్నాను. మీరు ఇడ్లీ కుక్కర్లో కూడా స్టీమ్ చేసుకోవచ్చు. ఈ మోమోస్కి చట్నీ ప్రిపేర్ చేయడం కోసం ఒక గిన్నెలో వాటర్ యాడ్ చేసి 2 టమాటాలు, అలాగే మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి, అలాగే 10 నుండి 15 వరకు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసి 10 టు 15 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక నీళ్లు వంపేసి మిగతా ఇంగ్రీడియంట్స్ మొత్తం మిక్సీ పట్టేసుకుంటే మోమోస్కి సైడ్ డిష్ చట్నీ రెడీ. మరి ఇలాంటి హెల్తీ వెయిట్ లాస్ రెసిపీస్ అలాగే స్నాక్ రెసిపీస్ కావాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.